పరకాలపట్న కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు ఆత్మకూరు, దామెర, నడికూడ, పరకాల టౌన్ మరియు మండలాలకు చెందిన అర్హులైన 70 మంది లబ్ధిదారులకు 20,50,000 రూపాయల చెక్లను పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద ప్రజలకు అండగా ముఖ్యమంత్రి సహాయ నిధి పథకం నిలుస్తుందని, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందిస్తున్నామని అన్నారు. బడుగు బలహీన వర్గాల సంక్షేమమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం కృషి చేస్తుందని, సీఎంఆర్ఎఫ్ ద్వారా ఎందరో నిరుపేదల ప్రాణాలు నిలబడుతున్నాయన్నారు. ప్రతి కుటుంబం ఆర్థికంగా ఎదగడమే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. కార్యక్రమంలో లబ్ధిదారులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
రెండు ప్రధాన అంశాల మీద ప్రజలకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఒకటి విద్య, రెండోది వైద్యం. ఇవాళ వైద్యపరంగా మనం చూస్తే 5 కోట్ల నుండి 5 లక్షల నుండి 10 లక్షలు పెంచడము. ఆరోగ్యశ్రీ అయితే అప్లికేషన్ వచ్చింది అని అంటే అవి ఎంతో కొంత ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని ప్రయత్నం చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఎల్ఓసీలు అంటే నిమ్స్ లాంటి నిమ్స్ హాస్పిటల్లో పోయినప్పుడు అర్జెంటుగా వెంటనే ఒక 3-4 రోజుల లోపటినే ఎల్ఓసీలు ఇస్తున్నారు. ఇప్పటి వరకు మనం 116 మందికి ఇప్పించినాం, 2,28,14,000 ఇచ్చినాం. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి కూడా మనం చూస్తే 19,92,23,804 రూపాయలకి ఇచ్చినాం. అంటే టోటల్గా అంతా కలిపితే కళ్యాణ లక్ష్మి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి మనం చూసుకుంటే 29,09,65,000 ఈ రోజు వరకు ఇచ్చినాము అని అంటే దగ్గర దగ్గర మనము నెలకు 2 కోట్ల పైన ఈ రెండు కార్యక్రమాలకు మనము మన ప్రభుత్వం, ఈ ఇందిరమ్మ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో, గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నాయకత్వంలో ఏ విధంగా మనము ఈ నియోజకవర్గంలో మనం తీసుకొచ్చుకోవడం జరుగుతుందో మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ, రెండోది విద్య. విద్య విషయంలో కూడా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటుండు. ఈరోజు పిల్లలే, ఈరోజు విద్యార్థులే రేపు ఈ దేశ